హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. చాలా రోజుల గ్యాప్ తర్వాత మీ ముందుకైతే వచ్చేసాను. శారీ పెట్టి కోట్ కటింగ్ ఎలా అన్నది నా స్టూడెంట్స్ చాలామంది డౌట్గా అడిగారు. అయితే వాళ్ళకి క్లాస్ చెప్తూ మీకు కూడా నేను చూపిద్దాం, చాలామంది ఇంకా వీడియోలో కూడా చూసి నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్న పీపుల్స్కి చెప్దామని చెప్పేసి వచ్చేసాను. శారీ పెట్టికోట్ చాలా ఈజీ అండి, కటింగ్ చాలా ఈజీ, స్టిచ్చింగ్ చాలా ఈజీ. ఇంత ఈజీగా ఎక్స్ప్లెనేషన్ ఎవ్వరు ఇవ్వరు. ఒక్కసారి చూడండి, కస్టమర్ నాకు శారీ పెట్టికోట్ మెజర్మెంట్ ఇచ్చారు. ఆ మెజర్మెంట్ హైట్ ఎంత ఉంది అన్నది చూసుకున్నాను. ఆ మెజర్మెంట్ తర్వాత తన పర్సనాలిటీకి తగ్గట్టు మనం నడుము విడత ఎలా వేసుకోవాలి అన్నది చూస్తున్నాను. నడుము విడత తనది చాలా తక్కువే ఉంది. పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే సిక్స్ వేసుకోవాలి, పర్సనాలిటీ తక్కువ ఉన్న వాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోద్ది. అది five and half divided by మనం ఫోర్ ఫోల్డింగ్స్లో వేసాము, దాన్ని డివైడ్ చేయాలి నడుముని. సో మనం ఫోర్ ఫోల్డింగ్స్లో డివైడింగ్ నాలుగు మడతలు ఇలా వేసుకొని ఫోల్డింగ్స్ నా వైపు ఆపోజిట్ వైపు ఎడ్జెస్ వేసుకున్నాను. ఇటు నా వైపు ఫైవ్ అండ్ హాఫ్ మెజర్మెంట్ తీసాను, అటు ఫైవ్ అండ్ హాఫ్ తీసాను. దాన్ని క్రాస్గా లైన్ వేసుకున్నాను. మీకు టోటల్గా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఎయిటీన్ ఇంచెస్ విడ్త్లో తీసుకుంటే మీకు శారీ పెట్టికోట్ ఓవర్ గేర్ రాకుండా నార్మల్గా మీడియంగా వస్తుంది. లేదు అంటే మరీ గాగ్రా టైప్లో గేర్ ఎక్కువ వచ్చేస్తుంది, అంత గేర్ అవసరం లేదు. అలా అని మరీ తగ్గించి వేసుకుంటే మీకు నడిచేటప్పుడు శారీ పెట్టికోట్ పడిపోతారు. సో ఇలా eighteen inches or seventeen inches మీడియంగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఓకే. ఇంకా ట్వంటీ వేసుకుంటే హెవీ పర్సనాలిటీస్కి ఓకే. ఇది ఇలా కటింగ్ ప్రాసెస్ ఎలా అన్నది చూడండి. ఆ కటింగ్ ప్రాసెస్ అయ్యాక దాన్ని స్టిచ్చింగ్ ఎలా అన్నది నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమన్నా డౌట్ ఉంటే, మీకు ఇంకా అర్థం కాలేదు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేసి మళ్ళీ చెప్పండి వీడియో అని చెప్పేసి ఎవరైనా అడిగితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అమ్మా. Please subscribe, like and share my channel, please support. ఇదిగోండి ఇలా కట్ చేయాలి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా వేరే ఏ క్లాసెస్ అన్న ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కామెంట్ చేయండి. నా స్టూడెంట్స్కి నేను క్లాస్ చెప్తూ తీసిన వీడియో ఇది. ఇదిగోండి ఇలా కట్ చేశాక దీన్ని మనం ఆపోజిట్లో వేయాలి. స్ట్రైట్ మనకి ఎటైతే వచ్చిందో ఆ కటింగ్ ఇక్కడ జాయింట్ వేయాలి. ఫోల్డింగ్స్లో టూ ఉంటాయి, ఓపెన్స్లో ఫోర్ ఉంటాయి. ఓకే, బాయ్ అండి. Thank you so much. Please do subscribe my channel. Thank you.